జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒంటరిగా ఢీకొట్టి గెలవలేము అని ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన రాజకీయ పార్టీలు, ప్రస్తుత అధికార కూటమిలో ఉన్న పార్టీలు కూడా వాళ్ళైతే అంత బలంగా నమ్మకం, ఒంటరిగా పోటీ చేయలేం జగన్ ఢీకొట్టి, అందుకే మనం కలిసి ఉండాల్సిందే కలిసి ఉండాల్సిందే అని చెప్పి వాళ్ళే ఓపెన్గా మాట్లాడుతూ ఉంటారు. మనం కనుక కలిసి లేకపోతే మళ్ళీ జగన్ అధికారంలోకి వచ్చేస్తాడు అని వాళ్ళే అంటూ ఉంటారు, జగన్కి అవకాశం ఇచ్చినట్లేనని. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగులో అధికారం జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయిన తర్వాత ఆ పార్టీలో కీలక స్థానంలో ఉన్న వాళ్ళందరూ కనుక ఆ పార్టీ నుంచి చాలామంది బయటకు వచ్చిన తర్వాత వైసీపీ ఏమైనా కనుక బలహీనపడుతుందేమో అని చెప్పి జగన్ వైసీపీ ప్రత్యర్థులు భావించారు. కానీ ఎక్కడే కూడా వైసీపీ క్యాడర్ చెక్కు చెదరలేదు. పైపెచ్చు వాళ్ళల్లో మళ్ళీ ఏమంటారు ఒక కసి అనేది పెరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళ బలం ఏదైతే ఉందో జగన్ అభిమానించే వాళ్ళు, ఆ బలం చెక్కు చెదరట్లేదు. చివరికి ఏ స్థాయిలో అంటే ఇంకా ఎన్నికలకి చాలా దూరం ఉండంగానే ఎవరో ఒకరు అంటే ఈ అభిమానులు అనబడే వాళ్ళు వాళ్ళ వాళ్ళకు తోచిన విధంగా ఏదో ఒక సపోర్టు సహాయం మళ్ళీ జగన్ వైసీపీ అధికారంలోకి రావడానికి చేయాలి అని చెప్పి వా వాళ్ళు చేసే ప్రయత్నాలు కూడా నిజంగా ఆశ్చర్యం అనిపిస్తాయి. అంటే ఒక ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ స్థాయిలో అభిమానం చూపెడుతూ ఉంటారు. మనం చూసాం మొన్న జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా డిసెంబర్ ఇరవై ఒకటిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం అన్నవరం గ్రామానికి చెందిన అడవికొట్టు రాజు అడవికొట్టు రాజు అనే ఆయన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తొంభై ఏడు రోజుల పాటు బైక్ పర్యటన స్టార్ట్ చేశారు. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరుగుతాయట. ఇప్పుడు తాజాగా అదే నగిరో నగిరి దాటుకున్నట్లున్నారు, నగిరికి వచ్చిపోయినట్లుంది. ఒక ఆయన మోటార్ సైకిల్కి ఈయన చూడండి మరి అంత ఎంగానే పాపం ఒక మధ్య వయస్కు లాగానే ఉన్నాడు తను. మంచిగా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికోసం నూట డెబ్బై ఒక నియోజకవర్గాల బైక్ యాత్ర అని వైసీపీ జెండాలు కట్టుకొని వైసీపీ బొమ్మ వేసుకొని కూటమి ఇంత అధికారంలో ఉంది, వైసీపీ వాళ్ళ మీద వీళ్ళు ఏ స్థాయిలో కక్ష సాధించే ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ ఇన్ని చూస్తూ ఉన్నా కూడా ఎక్కడే కూడా వాళ్ళ కేడర్ అభిమానం చెక్కు చెదరడం లేదు. ఏకంగా బైకులు వేసుకుని బయలుదేరుతున్నారు చూడండి. ఏంది ఎంత అభిమానం ఉంటే తొంభై ఏడు రోజుల పాటు రోడ్డు మీదకి వచ్చి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరుగుతూ ఆయన పర్యటన చేస్తారు. పైగా మళ్ళీ మధ్యలో ఇంకా బెదిరింపులు అవి ఇవి ఉండనే ఉంటాయి. నిజంగానే ఇలాంటి కార్యకర్తల అభిమానమే బహుశా జగన్కి కొండంత రక్ష కావచ్చేమో.